దుష్టులు ఏం చేస్తారని అంటే వాళ్ళకున్న లోపాలని సరైనవి అని అనుకుంటూ ఉంటారు, వాళ్ళనే దుష్టులు అంటారు కదా. వాడు దేవుడి పేరు దేవుడి కోసం అని చెప్పేసి బాంబులు వేసేసి మనుషుల్ని చంపేస్తూ నేను దేవుడి కోసం ఉద్యమం చేస్తున్నాను అంటాడు. అది దుష్టమైన చర్య. మనుషుల్ని చంపి దేవుడు నన్ను పెంచమని అడిగాడా? కాదు కదా. కానీ ఆ వ్యక్తికి ఆ ఆలోచన తన లోపం కూడా సవ్యమైంది అనిపిస్తుంది. వాళ్ళని దుష్టులు అంటారు. దుష్టులు వాళ్ళ లోపాలను వాళ్ళు గుర్తించలేరు. అది శాపమే కదా. ఎందుకంటే లోపాలని మనం గుర్తించగలిగితే మనం బాగుపడిపోతాం. శాపగ్రస్తులు అయి ఉన్న వాళ్ళు లోపాలను గుర్తించుకోలేరు. వాళ్ళు ఎప్పటికీ అదే దుష్టత్వంలో ఉండి వాళ్ళు పదే పదే చెడు కర్మలు చేస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే మన లోపాలని మనం గ్రహించగలమో, అసలు అవి గ్రహించే శక్తి మనకు వస్తే మనం గొప్పవాళ్ళుగా, ఉత్తమైన ఉత్తమమైన మనుషులుగా, మానవోత్తములుగా మారటానికి అడుగు వేశామనే అర్థం. కాబట్టి అవి గుర్తించటమే కాకుండా ఎంత ధైర్యం ఉండాలి నలుగురిలో, నాకు ఈ తప్పు, నా లోపము, నేను ఇది నేను సరైన మనిషిని కాదు, నాలో ఇన్ని దోషాలు ఉన్నాయి, అన్ని దోషాలన్నీ ఒప్పుకోగలగటం అనేది ఏ దైవమైనా అనుగ్రహించడానికి అర్హత వచ్చినట్టు అర్థం. అంతే కదా. మనం అంగీకరించటమే మన యొక్క శాపము విమోచనం అయిపోయినట్టు. కాబట్టి దాని యొక్క రిఫ్లెక్షను, ఆ శాప విమోచనం యొక్క ప్రతిఫలము రావటానికి సమయం తీసుకుంటుంది. ఎందుకంటే ఒకేసారి కూడా తట్టుకోలేదు ఈ శరీరం. ఎన్నో తీవ్రమైనటువంటి అపసవ్యతల వలన, ఏదో ఈ జన్మ గత జన్మల్లో చేసినటువంటి అపసవ్యతల వలన, చెడు కర్మల వలన ఒక అనారోగ్యాన్నో ఒక సమస్యనో మనం ఎదుర్కొంటూ ఉంటాం. అది ఏకకాలంలో తుడిచినట్టుగా తూసేసినా కూడా మీ మీ మిమ్మల్ని మీరు లాస్ అయిపోయిన ఫీలింగ్ అయిపోయి మీరు తట్టుకోలేరు. ఎందుకంటే మీకున్న ఫలానా మీరు ఉత్తమమైన వారుగా అన్ని అవలక్షణాలు పోయి మీరు గొప్ప యోగులుగా మారేటట్టయితే దేవుడే అనుగ్రహించేవాడు కదా. నేనెవరిని అనుగ్రహించడానికి? దేవుడే ఇలా అని మానవాళి మొత్తాన్ని మహోన్నతమైన వాళ్ళుగా మార్చచ్చు కదా. అలా ఒక మనిషి తన స్వతః సిద్ధమైనటువంటి లోపాలని ఒక్కసారిగా తీసేసుకుంటే తనని తాను లాస్ అయిపోతాడు, అయోమయంలో పడిపోతాడు. అది కూడా పిచ్చి పట్టచ్చు దానివల్ల కూడా.
ఎందుకంటే ఇప్పటి వరకు నిన్ను నువ్వు అనే ఒక ఉనికి ఉంది నీకు. నేను ఇది, నేను ఫలానా, నేను అది అనేది ఏదో ఒక ఉనికి ఉంది మీకు. ఆ ఉనికి వల్ల మీకు బ్రతికి ఉండాలనే కాంక్ష ఉంది కదా. నాకు ఇది అది ఇష్టము, నాకు ఇది ఇష్టము, నా కొడుకు అంటే ఇష్టము, నా కూతురు అంటే ఇష్టము, నా మనవరాల కోసం బ్రతుకుతున్నాను, డబ్బు కోసం బ్రతుకుతున్నా, ఉద్యోగం కోసమో అధికారమో దీనికోసమో బ్రతుకుతున్నాను, ఒక పట్టు ఉంది మీకు జీవితం పైన. ఒక్కసారిగా మీ లోపాన్ని తీ మీ ప్రస్తుతం మీ లోపం కూడా మీ పట్టే. ఒక్కొక్కరేమో బలాన్ని పట్టుగా తీసుకుంటారు, ఒకరేమో డబ్బుని పట్టుగా తీసుకుంటారు, ఒకళ్ళేమో ఇంకొక దాన్ని పట్టుగా పెట్టుకుంటారు. రామకృష్ణ పరమహంస ఆకలిని పట్టుగా పెట్టుకున్నాడు, ఆ అన్నం తినడం. ఆయన ఇక్కడ శిష్యులందరినీ ఎదురుగా కూర్చోబెట్టుకొని అతి ఆహారము చాలా ప్రమాదకరము, అది యోగానికి పనికిరాదు, అమ్మవారి అనుగ్రహం రాదు, మీరు ఆ ఆ ఆహారాన్ని నియంత్రించండి, తగ్గించండి, మీరు అప్పుడే ధ్యానం చేయగలుగుతారు అని చెప్తూ మధ్యలో ఒక నిమిషం ఆగని చెప్పి, ఏమే ఎంతవరకు వచ్చింది నా వంట అంటే ఒక పది నిమిషాలండి. మళ్ళీ వచ్చి మీరు బాగా తినేస్తే మీరు ధ్యానం చేయలేరు, నిద్రలోకి వెళ్ళిపోతారు, సన్యాసి అంత తినకూడదు, రోజుకు ఒక పూట తినాలి. ఏమైనా నువ్వు సాయంత్రానికి ఏం ప్రిపేర్ చేసావు? మళ్ళీ ఇప్పుడు అయిపోయింది సాయంత్రం, ఆయన ఒక పూట తినమని చెప్తున్నాడు ఇటువైపు పక్క, ఇటువైపు సాయంత్రాన్ని కూడా అడుగుతూ ఉన్నాడు. మధ్యలో వచ్చి మీరు ఎక్కువగా మీ ఒంట్లో వేడి పెరిగే ఆహారం గురించి మీరు అలాంటి జోలికి వెళ్ళకండి, సాత్వికంగా తినడానికి ప్రయత్నం చేయండి, శరీరం సాత్వికం అయిపోవాలి, అప్పుడే ఆలోచనలు సాత్వికం అయితే. ఒక నిమిషం ఆగండి, ఏం చేసావు? టమాటా పప్పు, చేపల కూర వండొచ్చు కదా అని వచ్చేవాడు. భార్యకి చిరాకు వచ్చేది, ఏంటి ఇది, నువ్వు అటు పక్కనే పిల్లలకి అలా చెప్తున్నావు, ఇటొచ్చి నాకు ఇది వండలేదు, అది వండలేదు, ఇంకొండలేదు, సాయంకాలానికి ఏం వండావు అని అడుగుతున్నావు అని అంటే, పిచ్చి ముఖం, నేను ఏ రోజైతే నా ముందుకు అన్నం పెట్టిన రోజు నాకు తినబుద్ధి కావట్లేదన్నానో అదే నా చివరి రోజు అని గుర్తుపెట్టుకో అని అన్నాడు. ఆయన భూమి మీద ఉండటానికి ఆయనకంటూ నిజానికి ఏ ఇంట్రెస్ట్ లేదు. రామకృష్ణ పరమహంస పరమ మోక్షం పొందినటువంటి మహానుభావుడు. అటువంటి రామకృష్ణ పరమహంసకి భూమి మీద ఏ ఆసక్తి లేదు. పెళ్లి చేసి భార్యని ఆ శోభనం గదిలోకి పంపిస్తే అమ్మవారుగా కనపడుతున్నావు నువ్వు అని చెప్పి భార్యని శిష్యురాలుగా మలుచుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆ వయసుకి ఆయనకున్నటువంటి యవ్వనానికి భార్యని ఆ శారీరకంగా సుఖించాల్సినటువంటి సమయంలోనూ తల్లిగా కనపడుతున్నావు నాకు అని చెప్పి ఆ తల్లి కూడా, ఆమె కూడా అది అర్థం చేసుకుని ఆయనని, ఆమె కూడా ఒక యోగినిగా మారిపోయి వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కాకుండా గురు శిష్యులుగా జీవితాన్ని గడిపారు.
అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి భూమి మీద ఏ ఆసక్తి లేదు. ఆ ఆసక్తి లేని కారణంగా ఆ వ్యక్తి ఆయన ఆహారాన్ని ఆసక్తిగా పెట్టుకున్నాడు, రుచి అనే దాన్ని పట్టుగా పెట్టుకున్నాడు. అది పట్టుగా పెట్టుకొని అది తింటూ ఉంటే స్పృహ ఉంటుంది ఆయనకి, నేను బ్రతికే ఉన్నాను అని. లేకపోతే అసలు ఆ స్పృహ కూడా ఉండదు వాళ్ళకి. అలా ఇంకొకరు ఇంకొకరు ఆ చుట్టని వీటిని ఆధారంగా పెట్టుకోవటము, వాళ్ళు ఏదన్నా చూసే వాళ్ళకి అనిపిస్తుంది ఈయనకి ఇదేంటి వ్యసనము, మంచి చెప్పాల్సిన మనిషి ఇటువే పక్క భర్తని ఎట్లా తీసుకెళ్ళాలి, ఈయన సిగరెట్ తాగుతుంటే నేను భర్తని ఎట్లా తీసుకెళ్ళాలి, అది మాన్పించడం. ఇలా ఒక్కొక్కరు ఏదో ఒక యోగ స్థితి పొందిన వాళ్ళు ఆ రకమైన పట్టు పెట్టుకొని బ్రతకడానికి ఆసక్తి ఏదో ఒకటి భూమి మీద ఉండాలి అని ఆ ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో ఒక ఆశ పట్టు తీసుకుని. అలా మనిషికి ఏదైనా ఒక పట్టు ఉందనుకోండి, దాంతో బ్రతికేస్తూ ఉంటాడు. ఎక్కువ పట్టు ఎక్కువ విషయాలపైన పెట్టుకున్నారనుకోండి అల్లకల్లోలం అయిపోతారు. నాకు డబ్బు పిచ్చి ప్రాణమే, తిండి పిచ్చి ప్రాణమే, పిల్లలు భార్య పిల్లలు అందరూ పిచ్చి ప్రాణమే అని అనుకుంటూ ఉంటే అందరిపై విపరీతమైన మమకారం పెట్టుకుంటే నువ్వు యోగానికి దూరం అయిపోతావు. నీ కొడుకు నీకు పంచప్రాణాలే, భర్త పంచప్రాణాలే, ఈ డబ్బు పంచప్రాణాలే, భూములు పంచప్రాణాలే, బంగారం పంచప్రాణాలు, ఇన్యా ఇంకా వాడికి దైవం అనేది అసలు అర్థమే కాదు. కాబట్టి బ్రతకడానికి ఒక పట్టు ఏదో ఒక మనిషికి, ప్రతి మనిషికి ఒక పట్టు ఉంటుంది. అలా సవ్యమైన వాటి వైపు పట్టు పెట్టుకుంటేనేమో చూడటానికి బాగుంటుంది. కొందరు ఏం చేస్తారని అంటే వాళ్ళకున్న కర్మ కారణమో, వాళ్ళ పెరిగిన వాతావరణము, మీకు అత్యంత బాల్య వయసు నుంచి రెండు రెండు రోజుల వయసు నుంచి మీలో చాలా విషయాలు పోగైతాయి మానసికంగా. మీరు తల్లి పాలు తల్లి పాలిస్తుంటే పిల్లవాడికి, వాడు ఒక మహా అంటే రోజుల పిల్లవాడై ఉంటాడు, నెలల పిల్లవాడై ఉంటాడు. తల్లి రొమ్ము పాలిస్తూ ఉంది, చనుబాలిస్తూ ఉంది. సడన్గా పొయ్యి పైన ఏదో పొంగిందనో మాడు వాసన వచ్చో పిల్లాన్ని తీసి అక్కడ పెట్టేసి అది బంద్ చేయడానికి వెళ్తుంది. పిల్లవాడికి ఒక్కసారి గుండె పగిలిపోయినంత బాధేస్తుంది. వాడు పరమ సుఖంలో ఉంటాడు, పరమ ఆనందంలో ఉంటాడు. తల్లి దగ్గర ఆ ఆ పొత్తిళ్లలో ఉన్నప్పుడు సడన్గా తీసిపెట్టేయంగానే ఏదో దూరం అయిపోయినటువంటి భయం వేస్తుంది. అలా వాడి జీవితంలో ఆ బాల్యంలో వాడికి ఒక పదిసార్లు అలా జరిగిందనుకోండి, వాడి మనసులో పడిపోతుంది అది గాఢంగా. అంటే నాకు ఇష్టమైనది ఏది దూరం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వాడు ఆ మనసులో ఏర్పరచుకుంటాడు. ఇలా అయోమయపు స్థితిలో, బాల్యం యొక్క అయోమయపు స్థితిలో అనేక విషయాలు చేరుతాయి.
బా భార్యాభర్తలు ఇద్దరూ సుఖిస్తూ ఉంటారు. పిల్లవాడిని రోజుల పిల్లవాడో నెలల పిల్లవాడినో పక్కన పెట్టుకొని వాడు చూసి తల్లిని బా తండ్రి ఏదో హింసిస్తున్నాడు, చంపేస్తున్నాడేమో అనేటువంటి రకమైనటువంటి ఒక భయం ఏర్పడి తండ్రి మీద కోపం పెరిగిపోతుంటుంది పిల్లవాడికి. అంత గమనికుంటుంది పిల్లల్లో. అంత చిన్న చిన్న విషయాలే భయాలుగా, ద్వేషాలుగా, అభద్రతలుగా ఎన్నో విషయాలు పోగైపోతుంటాయి వాడికి ఆ బాల్యం నుండే. అటువంటివి ఏవో మన మన లోపల బాల్యంలో ముద్రపడి ఉంటాయి. అవి మీకు గుర్తు చేసుకుందామన్నా గుర్తురావు అంత చిన్న వయసు. అవన్నీ మీకు మానసిక రుగ్మతలుగా మారిపోతాయి. మీరు అవస్థపడుతూ ఉంటారు దాంతో. గత జన్మ కర్మలు కావచ్చు, ఈ జన్మలో మీరు బాల్యంలో ఎదుర్కొన్న సంఘటనలు కావచ్చు, మీలో అనేక విపరీత లక్షణాలని అవి చేరుస్తాయి. అవి క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గకపోతే మీరు ఇప్పటి వరకు మీ లక్షణాన్ని ఆధారంగా చేసుకొని బ్రతికున్నారు. సడన్గా అది పోగానే మీరు మిస్ అయిపోతారు. మీరంటూ ఒకళ్ళు ఉన్నారనే విషయాన్ని కూడా కోల్పోయి మీరు అయోమయానికి గురి కావచ్చు, లేదా పిచ్చి పట్టచ్చు. అందుకే సాధనతో ఒక విషయాన్ని అధిగమించుకుంటూ రావాలి. మనం ఆశించకూడదు కూడా, ఎవరైనా తీసేయాలని ఆశించకూడదు. ఏదైతే ఉందో దాన్ని ఓపికతో, ధైర్యంగా, బలంగా, మొండిగా ఒక విషయాన్ని పట్టుకోవాలి. గురువు నన్ను చూసుకుంటాడు, నేను అపసవ్యంగా వెళ్ళినప్పుడు ఏ ఆగు అన్నాడంటే ఇంక మనం మనం మాట మారు మాట చెప్పకుండా అలా ఉందాము. ఆ టైంలో నేను రెచ్చిపోయినా, నా మనసు రెచ్చిపోయినా కూడా మొండిగా భయంతో, గురువు మీద భయంతో అయినా సరే నేను అలా ఆపేస్తా, ఆగు అన్నాడుగా ఆగు, అలాగా నన్ను ఆగు అంటున్నాడు. విపరీత ధోరణిలోకి వెళ్ళినప్పుడు మనసు ఆగు అంటున్నాడు అనుకొని వాళ్ళు ఆగుతూ వాళ్ళని వాళ్ళని మళ్ళీ సరి చేసుకుంటూ నిదానంగా సాధనతో వాటన్నిటిని పోగొట్టుకుంటే ఇక నీకు తిరుగుండదు. ఎప్పుడైతే ఎవరైనా సరే ఏదైనా లోపాన్ని అధిగమించి ఎదిగిన వాడు యోగి భూమిని పరిపాలించగలడు. మీరు బాగా మాంసాహారులు అనుకోండి, మీరు ఆ మాంసాహారం మానేసి పొందిన సుఖం ఏదైతే ఉందో అది పుట్టుకతో శాకాహారి కంటే మీకే ఎక్కువ విలువ తెలుస్తుంది, దాని విలువ. అప్పుడు మీరు కమాండింగ్గా చెప్పకూడదు, మా చెప్పగలరు. ఎవరైనా మానలేకపోతున్నారని అంటే మీరు కమాండింగ్గా చెప్పగలే, అదేం పెద్ద విషయం కాదు, ఇట్లా అనిపిస్తూ ఉంటుంది నీకు, నాకు తెలుసు ఆ విషయము, దాన్ని ఆ టైంలో నువ్వు ఇలా చేయి ఇలా చేయి అని చెప్పగలవు. అదే శాకాహారిని, పుట్టుకతో శాకాహారిని, నేను శాకాహారి అవ్వాలనుకుంటున్నానండి, నాకు ఇక ఈ సమస్యలు వస్తున్నాయంటే వాడు బెబ్బేయాలంటాడు, వాడికేం తెలుసు, తెలియదు కదా. అలా నువ్వు ఏవైనా సమస్యల్ని ఎదుర్కొని ఆ సమస్యలలో నుండి నువ్వు జ్ఞానాన్ని పొంది ఉంటే నువ్వు భూమి మీద గొప్ప గురువు అయిపోతావు. కాబట్టి ఈ సమస్య ఏదైనా ఉండొచ్చు మీది, దాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. అధిగమించిన రోజు మీ అంత గొప్పవాళ్ళు భూమి మీద ఒకళ్ళు ఉండరు. ఆ సమయము ఇయ్యాలో రేపో ఎల్లుండో వస్తుంది, రానియండి, వెయిట్ చేయండి, ఆలోపు ఆవేశపడద్దు.
నిదానించండి, చక్కగా మీరు అధిగమించగలరు, అన్నిటిని అధిగమించగలరు. నేనున్నాను, ఏం కాదు మీకు తోడు. సరేనా? చక్కగా సాధన చేసుకోండి, హాయిగా ఉండండి, లోపాలని రాసుకొని వాటిని ఒక్కొక్కటిగా అధిగమించడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ ప్రతిరోజు ప్రతిసారి ఇక్కడే సత్సంగం కాదు, మీ మీ ఇళ్ళలో పెట్టుకోండి. మీకు ఇంటికి మీ తోడు మారుతూ ఉంటే గొప్ప రుచి పెరుగుతుంది. పెరుగు తెలుసా? తోడు మారుస్తూ ఉండాలి, తోడేసే గిన్నెను కూడా మారుస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అప్పుడే రుచి మారుతు రుచి పెరుగుతుంది. రుచి పెరగడానికి అది. ఇప్పుడు రోజు ఇంతమందికి హడావుడిగా పని చేస్తూ, శ్రమ చేస్తూ, తన ఇది చేసే ఈవిడ ఒకరోజు హాయిగా కూర్చోవాలి. మీ ఇంటికి పిలిచిన రోజు వచ్చి హాయి కూర్చొని అనుభవించాలి ఆనందాన్ని. అది రుచి పెరుగుతుంది దాంట్లో. పాపం తనకున్న ప్రేమ వల్ల, సేవ చేయాలనే దృక్పథం వల్ల అందరినీ వాళ్ళింటికే పిలిచి పెట్టాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఆమెకు రుచినివ్వాలి. ఇంకా ఒకరోజు పిలిచి టైంకి వచ్చి మంచి చీర కట్టుకుని హాయిగా కూర్చొని సాధన చేసుకుంటుంటే ఎంత బాగుంటుంది. ఆవిడ నిజంగానే వద్దమ్మా వద్దమ్మా అని అన్నా కూడా ఆవిడ అది ఆవిడ విజ్ఞత. నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అంటే ఆవిడ విజ్ఞత అది. కానీ లేదమ్మా నేను చేస్తాను అని చెప్పి మనం చేయటం అనేది మన విజ్ఞత. కాబట్టి సత్సంగాలు వేరు వేరు చోట్ల జరుగుతూ ఉండాలి. అందరూ వాళ్ళ వాళ్ళ మనస్తత్వము, వాళ్ళకుండే సమస్యలు అధిగమించగలుగుతారు. ఇప్పుడు ఒక దగ్గర మీ ఇంట్లో సమస్య, మీ ఇంట్లో సత్సంగం పెట్టుకుంటే మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ రోజు మీకుండే ఎన్నో విషయాల్ని సరి చేసుకోవాల్సి వస్తుంది. మీరు వాటిల్ని సరిచేసే క్రమంలో మీరు ఇప్పటి వరకు చెప్పలేని సమాధానాలు చెప్పగలరు. ఇన్ని రోజులు ఒక మనిషిని మీ ఇంట్లో మగవాళ్ళని సాధన చేయండి అంటే చెప్పడానికి ఎట్లా చెప్పాలో తెలియకపోవచ్చు. సత్సంగం పెట్టుకున్నప్పుడు మీకు మీరు ఆయన ఏదో ఒక మాట అన్నారనుకోండి, అప్పుడు మీకు ఖచ్చితమైన సమాధానం వస్తుంది, గట్టిగా చెప్తారు, నువ్వు చేస్తే చేయి, లేదంటే బయటకు పో ఆ రోజు ఆ రోజు అని చెప్పే. అదే మాటని మీరు ఇంతకుముందు చెప్పలేరు, ఇక్కడ సత్సంగం చెప్పేటప్పుడు చెప్పలేరు. ఆ దెబ్బతో ఆయనకి మార్పు వస్తుంది, అమ్మో దీనికి ఎదురు తిరిగితే లేనికే అసలుకే మోసం వచ్చేస్తుంది అని మీరు వాళ్ళు మారుతారేమో, మన అవకాశం ఇవ్వాలి కదా మారటానికి. అలా ఎవరు ఒక దగ్గర కాదు, అన్ని చోట్ల. ఇక్కడ ముప్పై మంది ఉంటే ముప్పై ఇండ్లలో సత్సంగం జరగాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర సంతోషంగా ఒక వేడుకలా పండుగలా ఉంటుంది. కాబట్టి మీ మీ లోపాలని, మీ మీకున్నటువంటి ఇరిటేషన్స్ని, కుటుంబ వాతావరణాలని జయించడానికి కూడా మీరు సత్సంగాలు వేరు వేరు ప్రదేశాల్లో పెట్టుకోండి. అది మంచి ఇది ఇస్తుంది.
మీలో గొప్ప మార్పు కారణం అవుతుంది. సాధన చేయండి, అందరు కలుసుకుంటూ ఉండండి. నేను వచ్చినప్పుడే కాకుండా ప్రతి వారం ఒకసారి కలుసుకొని గ్రూప్గా సాధన చేయండి, సత్సంగం చేసుకోండి, మంచి విషయాలు చూడండి. నేను వచ్చిన రోజు మాట్లాడటం సరిగ్గా తెలియలేదు ఇదే అనంతలక్ష్మి గారికి. ఈరోజు వాగ్దాటి ఎంత వాగ్దాటి అసలు తడబడట్లే. ఏమో లోపం లోపం అంటుందిలే కానీ నాకు ఆ లోపం కనబడట్లేదు, కానీ ఈ వాగ్దాటి లింక్ ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో ముడి విప్పటం తెలిసింది ఆవిడికి. అంటే గురు లక్షణం అది. నేను మొదట్లో ఎక్కడో మొదలు పెడతాను, దాని ముడి ఎక్కడో గంట తర్వాత విప్పుతాను. అట్లా ఎక్కడో బ్యాలెట్ ఓట్ల ఆ బ్యాలెట్ దగ్గర మొదలుపెట్టి ఎక్కడో విప్పారు ముడి. వారినే భలే మాట్లాడారే, ఇంకెక్కడ లోపం ఉంది, ఇంక లోపం లేదేం లేదు, పని చేస్తుంటే అదే పోతుంది, అయిపోయింది, అది దాని బలం పోయింది, లోపం యొక్క బలం పోయింది అనిపించింది. సో అటువంటి ఒక ధీరత్వము, ఆ పట్టుత్వము మీలో కూడా వస్తుంది. చేయండి. ఊరికి ఇప్పుడు ఏంటంటే తెలియకుండా మీరు బాధ్యత తక్కువ ఉంటుంది. ఒక దగ్గరకు వచ్చి కూర్చున్నారనుకోండి, వాళ్ళదే బాధ్యత అయిపోతుంది మొత్తం. దానివల్ల చాలా విషయాలు నేర్చుకోలేరు. మీరు బాధ్యత తీసుకున్న రోజు చాలా విషయాలు నేర్చుకుంటారు. అలాగా అందరూ అందరి ఇళ్ళలో సత్సంగాన్ని నిర్వహించండి, ప్రేమగా ఆహ్వానించండి. మీకు వాళ్ళని పిలుస్తూ ఉంటే ఒకళ్ళ వ్యతిరేకత, ఎన్నిసార్లు చెప్పినా రాకపోవటము, ఆ ఫ్రస్ట్రేషన్లు ఇవన్నీ మీరు అధిగమించాలి. సో దాంతో మీరు ఎదగటం మొదలవుతుంది. ఆగకండి, ఎదగండి, సరేనా? ఇది మంచి సమయము. ఏ మీరు ఏ అవమానం పొందినా వెనకాల నీ నుండి ఏం కాదులే నీకంటే ఎక్కువ పొందానని ఒకరిని నేను కనపడతాను మీకు. ఏం కాదు, ఎవరేమన్నా అనుకోనియండి, చక్కగా సాధన చేసుకోండి, నలుగురికి నేర్పించుకోండి, ఇంటికి పిలుచుకోండి, చెప్పండి సాధన గురించి. మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవటానికి దాన్ని వాడుకోండి, సరేనా? అంత బాగుంటుంది. చక్కగా సాధన చేసుకుంటూ జీవితాన్ని సులభ తేలిగ్గా జీవించండి హాయిగా, సరేనా?